డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. మత విద్వేషాలను రెచ్చగొడితే కఠిన చర్యలు తీసుకుంటామని కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ హెచ్చరించారు. కనిగిరి సర్కిల్ కార్యాలయంలో గత 2 రోజులుగా హిందూ, ముస్లిం మత పెద్దలతో ఆయన చర్చలు జరిపారు. త్వరలో జరగనున్న మొహరం, తొలి ఏకాదశి, పీర్ల పండగలకు సంబంధించి ఆయన ఇరు వర్గాలతో చర్చలు జరిపారు. కనిగిరి పట్టణంలో ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ కోరారు. ఇరు వర్గాల పండుగల సందర్భంగా డప్పులు, బాజా భజంత్రీలు, ఊరేగింపులకు సంబంధించి ఇరు వర్గ మత పెద్దలతో ఆయన చర్చలు జరిపారు. ఇరు వర్గాల మత పెద్దల అంగీకారంతో బైలాను రూపొందించి బైలా నిబంధనలను అమలు చేస్తామని ఇరు వర్గాలు తెలిపారు. బైలా నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్పీ హెచ్చరించారు. పండుగల సందర్భంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని డిఎస్పీ సాయి ఈశ్వర్ హెచ్చరించారు. ఈ సమావేశంలో సిఐ షేక్ ఆజావలి, ఎస్ఐ టి శ్రీరామ్, ఇరు వర్గాల మత పెద్దలు పాల్గొన్నారు.